హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Vasu's vibes. Friends, ఈరోజు ఓ చక్కటి తెలుగింటి ఆర్నమెంట్ చూపించబోతున్నానండి. అంటే ఒక మంచి క్రియేషను, అద్భుతమైన ఆర్నమెంట్ అండి. దాని గురించి ఆ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి నేను ఇక మాటల్లో చెప్పలేనండి. అది ఎలా ఉంటుంది, ఎంత ఇష్టపడి ధరిస్తారు. సూర్యచంద్రులు కొన్ని తరాలుగా మన తెలుగువారు ధరిస్తున్న ఒక అద్భుతమైన ఆర్నమెంట్ అండి. అంటే ఇది ఆర్నమెంట్ అంటం కన్నా ఒక అమ్మవారి, ఒక దేవతామూర్తి, ఆ లలితా పరాభట్టారిక ధరించే తల మీద, ముఖ్యంగా చెప్పాలి అంటే మన నవరాత్రుల్లో బాలా త్రిపుర సుందరి అవతారానికి పెడుతూ ఉంటారండి, అలంకరింపజేస్తూ ఉంటారు సూర్యచంద్రులు. ఆ విధంగా సూర్యచంద్రులు లాకెట్ తోటి చోకర్గా అండ్ సూర్యుడు ఒక చెవుకి, చంద్రుడు ఒక చెవుకి నేను దుద్దులుగా ఒక సెట్ డిజైన్ చేయడం జరిగిందండి. ఆ సెట్ మీకు చూపించడానికి నేను చాలా సంతోషపడుతున్నాను, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయడం మర్చిపోకండి. సో గైస్, సూర్యచంద్రులు అంటే ఇది ఒక choker అండి. చక్కగా ఈ నెక్ బాగా సెట్ అయింది అనుకుంటున్నాను నేను పెట్టిన ఈ నెక్కి. సో ఇది ఈ లాకెట్లో మనం చంద్రుడు వాడటం జరిగిందండి. చంద్రుడు అని చెప్పే ఆ ఆర్నమెంట్ని మనం లాకెట్ సెంటర్ పీస్గా వాడటం జరిగింది. అంటే choker సెంటర్ పీస్గా చక్కగా 3 లైన్ల సౌత్ సీ పర్ల్స్, అంటే ఇవి మీడియం సైజ్ పర్ల్స్ అండి. ఈ లాకెట్కి సూట్ అయ్యేలాగా ఇది ఒక 1 ఇంచ్ వచ్చింది అనుకోండి, మోర్ దాన్ 1 ఇంచ్ ఈ 3 లైన్లు కలిసి. లాకెట్ కొంచెం 1.5 ఇంచ్ వరకు వస్తుంది. ఎందుకంటే లాకెట్ కొంచెం పర్ల్స్ దాటి కిందకి పైకి ఉంటేనే ఆ లాకెట్ అందంగా ఉంటుందన్నమాట. సో ఈ చక్కటి చోకర్కి సూర్యచంద్రులు, చంద్రుడిని ఎలా అయితే మనం లాకెట్లో తీసుకున్నామో అలాగే సూర్యచంద్రులు చెవుదుద్దులుగా చేయటం జరిగిందండి. ఎంత చక్కటి క్రియేటివిటీ అంటే ఒక కస్టమరు ఎంతో దూరం నుంచి నా పాత వీడియో ఒకటి చూసి నేను సూర్యచంద్రులు చేయటం జరిగిందండి. బట్ నేను ఆ రోజు I think దుద్దులు 2 సూర్యుడు చేయటం జరిగింది, చంద్రుడు లాకెట్ తీసుకుని. అలా కాకుండా అంటే ఇది కొంచెం ఐడియా ఉన్న వాళ్ళకి తెలుస్తుందండి. మన పురాణాల్లో కూడా అమ్మవారి తాటంకాలు, తాటంకాలు అంటే చెవి పోగులు, చెవి పెట్టుకునే దుద్దులు అనమాట, ఆభరణాలు. ఈ సూర్యచంద్రులు ఆ అమ్మవారి తాటంకాలు చెవి పోగులుగా ఉంటారని శ్రీ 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 శంకర భగవత్పాదులు గారు సెలవిచ్చారు. సో ఆ విధంగా సూర్యచంద్రులు నాకు వచ్చిన ఐడియా కూడా కాదండి, ఇది కస్టమర్ ఐడియానే. నేనైతే జనరల్గా చెవులకు 2 సూర్యులు చేయటం జరిగింది. బట్ సూర్యచంద్రులు 2 డిఫరెంట్ ఆర్నమెంట్స్, 2 చెవులకి లెఫ్ట్ రైట్.
ఒక అద్భుతమైన క్రియేషన్ అండి. ఎక్స్ట్రాడినరీగా వచ్చినాయి. వాళ్ళ ఇంట్రెస్ట్ని దృష్టిలో పెట్టుకుని అంతే కేర్ తీసుకుని అంత అద్భుతంగా తయారు చేయాలనే ఒక భావంతో ఈ ఆర్నమెంట్స్ చూస్తుంటే నిజంగా ధరిస్తే ఆ దేవతామూర్తిని చూసినట్టే ఉంటుందండి. సో అద్భుతమైన surya chandrulu విత్ choker. ఇలా ఒక్కసారి సెట్ కింద చూడండి. నేను కెమెరాలో ఎంతవరకు జడ్జ్ చేయగలుగుతున్నానో తెలీదు. క్లోజ్ పిక్స్ ఉన్నాయి చూడండి, మీకు ఐడియా వచ్చేస్తుంది. సో చక్కగా సింపుల్గా వాడుకునేలాగా బాంబే స్క్రూ తోటి ఇవి ఒక 5 రూపీస్ కాయిన్ సైజ్ అండి దుద్దులు. అంటే మనకి ఇవి ఈ సైజు లేకపోతే అందం ఉండదండి. choker మీద ఎప్పుడు కొంచెం పెద్ద సైజు దుద్దులు పెట్టుకోవాలి. ఎందుకంటే choker అనేది కంప్లీట్గా నెక్ పెట్టుకునే ఒక డిఫరెంట్ ఆర్నమెంట్, రెగ్యులర్ నెక్లెస్ల కిందకి రాదండి అది. సో ఈ పర్ల్స్ కానివ్వండి, ఇంత ఇంట్రెస్ట్గా చేసినప్పుడు ఆ పర్ల్స్ కూడా బెస్ట్ క్వాలిటీ పర్ల్స్ ఇచ్చామండి. సౌసీ పర్ల్స్ తోటి చక్కగా ఆ చంద్రుడు లాకెట్ ఇవ్వటం, అలా choker తయారు చేసి చెవులకి సూర్యచంద్రుల్ని చెవుదుద్దులుగా తయారు చేయటం చాలా బ్యూటిఫుల్ క్రియేషన్ అండి. ఎక్స్ట్రాడినరీగా వచ్చింది ఆర్నమెంట్. ఇంకా వెయిట్ చెప్పాలి అంటే మొత్తం అంతా ఒక 20 గ్రామ్స్లో డిజైన్ ఇప్పుడు చేస్తూ ఉంటామండి. ఈ కొంచెం చెవుదుద్దులు మార్చడం వల్ల ఒక 2 గ్రామ్స్ పెరిగింది. 22-23 గ్రామ్స్లో మనకి ఈ సెట్ వచ్చేసింది అనమాట. అంటే బంగారం మనం ఇక్కడ వాడింది ఈ లాకెట్కి దుద్దులకేనండి. ఇది ఈ పర్ల్స్ లోపల థ్రెడ్ ఉంది, నైలాన్ థ్రెడ్ ఉంది. బ్యాక్ సైడ్ హుక్ మాత్రం అగైన్ మనం gold హుక్ వాడాము. సో సింపుల్గా ఇలా చోకర్కి చక్కగా ఈ విధంగా నెక్లో చూపించిన విధంగా ధరించడానికి పర్ఫెక్ట్గా సూట్ అయ్యేలాగా ఆ నెక్ సైజ్ కూడా తీసుకుని, ఎవరు ధరిస్తారో వారి నెక్ సైజ్ కూడా తీసుకుని చక్కగా డిజైన్ చేసామండి. దుద్దులు ఎస్పెషల్లీ సూర్యచంద్రులు, చెవి తాటంకాలు, చెవి ఆర్నమెంట్స్గా దుద్దులు తయారు చేయటం ఈ విధంగా లాకెట్ తోటి ఎక్స్ట్రాడినరీగా వచ్చినాయండి. ఈ ornaments of course once in a while అండి. నిజంగా ఆ టేస్ట్ ఉండాలి, ధరించాలన్న ఆ కోరిక ఉండాలి. అఫ్ కోర్స్ నాకు తెలిసి ఇవి నచ్చని వారు ఎవరు ఉంటారండి. సూర్యచంద్రులు అంటేనే, ఆర్నమెంట్ అంటేనే ఒక ఎమోషన్ మన తెలుగువారికి. ఎన్నో తరాలుగా చూస్తున్నాం. చక్కగా హాఫ్ శారీ ఫంక్షన్స్లో కానీ ఆ పిల్లలకి పెడితే అద్భుతంగా ఉంటాయండి. జనరల్గా ఈ సూర్యచంద్రులు తల మీద చేయటం అనేది నేను చాలాసార్లు చేశాను. ఆ తర్వాత కస్టమర్ ఫీడ్బ్యాక్ తోటి ఒక చోకర్గా కూడా దీన్ని డిజైన్ చేయటం, ఇప్పుడు మళ్ళీ ఆ చెవిదుద్దుల్ని సూర్యచంద్రులుగా డిజైన్ చేయటం అద్భుతమైన క్రియేషన్ అండి. ఎక్స్ట్రాడినరీగా వచ్చినాయి. సో మీకు అందరికి కూడా నచ్చినాయి అని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయటం మర్చిపోకండి. Thank you.